Telangana State Eligibility Test or TG SET 2025 ఎగ్జామినేషన్కి సంబంధించి సో మనకు రీసెంట్గా రిజల్ట్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. యాజ్ పర్ రెస్పాన్స్ షీట్ ప్రకారం కావచ్చు, ఆన్సర్ కీ ప్రకారం కావచ్చు, ఇప్పటి వరకు రిజల్ట్ వెరిఫై చేసుకున్న క్యాండిడేట్స్ వచ్చేసి సార్ మాకు సంబంధించి కట్ ఆఫ్ గురించి ఒక క్లారిటీ ఇవ్వండి అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో మేము మీకు సంబంధించిన కట్ ఆఫ్కి సంబంధించిన డీటెయిల్ వీడియో చేయాలి అంటే అంతకంటే ముందు సో మాకు క్యాండిడేట్కి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనే ఇన్ఫర్మేషన్ అయితే కావాల్సి ఉంటుంది. సో మేము టోటల్ 29 సబ్జెక్ట్స్ సంబంధించి గూగుల్ ఫామ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. సో మీరు తెలంగాణ సెట్ 2025 ఎగ్జామినేషన్కి సంబంధించి మీరు ఎగ్జామినేషన్లో సో ఏ సబ్జెక్ట్ రాసినా కూడా ఫస్ట్ మీకు సంబంధించిన మార్క్స్ అనేది యాజ్ పర్ రెస్పాన్స్ షీట్ ప్రకారం అయితే వెరిఫై చేసుకోండి. రెస్పాన్స్ షీట్ ప్రకారం ఈ మార్క్స్ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి అనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తూ మీకు సెట్ ఎగ్జామినేషన్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది తెలుసుకోవచ్చు. వన్స్ మీరు మార్క్స్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత సో ఆ మార్క్స్ని ఈ యొక్క రెస్పాన్స్ షీట్లో అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మార్క్స్ ఏ విధంగా వెరిఫై చేసుకోవాలని ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేశాము. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. సేమ్ టైం మీరు ఇక్కడ చూస్తున్న గూగుల్ ఫామ్ సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాము. వన్స్ మీరు మీకు సంబంధించిన రిజల్ట్ అనేది వెరిఫై చేసుకున్న తర్వాత ఈ గూగుల్ ఫామ్ అయితే ఫిల్ చేయాలి. లేదా మీరు గూగుల్ ఫామ్ లింక్ కోసం మనకు సంబంధించిన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయినట్టయితే సో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. తెలంగాణ సెట్కి సంబంధించి క్యాండిడేట్స్ ఇంపార్టెంట్ అంటూ so we are collecting TG SET information సంబంధించి సో what is what అనేది మనకు సెట్ ఎగ్జామినేషన్లో ఎటువంటి నెగిటివ్ మార్క్స్ లేదు కాబట్టి మీరు యాజ్ పర్ రెస్పాన్స్ షీట్ ప్రకారం ఫస్ట్ ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టారు అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. క్యాలిక్యులేట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఈచ్ క్వశ్చన్కి 2 మార్క్స్ వస్తాయి. దాన్ని మల్టిప్లై చేసి మీ టోటల్ మార్క్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మనకు టోటల్ 300 మార్క్స్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు కాబట్టి 300 గాను పేపర్ 1 పేపర్ 2లో కలిపి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది మన గూగుల్ ఫామ్లో ఫిల్ చేయండి. దాన్ని బట్టి మేము నెక్స్ట్ ఒక డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. సో కట్ ఆఫ్ సంబంధించిన అనాలిసిస్ గురించి ఈ వీడియో మాక్సిమం మేము సో ఈ రోజు 11th రోజు అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. మేము కట్ ఆఫ్ సంబంధించిన క్లియర్ కట్ వీడియో అనేది అప్ టు 15th వరకు అయితే టైం ఇస్తాము. 15th వరకు ప్రతి క్యాండిడేట్ ఈ గూగుల్ ఫామ్ ఫిల్ చేయండి. కుదిరితే మీకు సంబంధించి ఎగ్జామ్ రాసిన మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి గూగుల్ ఫామ్ ఫిల్ చేయమని. సో ఇక్కడ మీరు డౌన్లోడ్ ఈ గూగుల్ ఫామ్ లింక్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ మనకి ఈ విధంగా అయితే మొబైల్లో ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సెట్ ఎగ్జామినేషన్ సంబంధించి cut off based on response sheet సంబంధించి ఆన్సర్ కీ అనేది ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మీరు ఫిల్ చేసినట్లయితే సో మీకు మేము కట్ ఆఫ్ వీడియో అయితే చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మెయిల్ ఐడి అయితే టైప్ చేయాలి. మీకు సంబంధించిన మెయిల్ ఐడి ఏదైతే ఉంటుందో టైప్ చేయాలి. తర్వాత మీ జెండర్ చూస్ చేసుకోవాలి, మేల్ ఆ ఫిమేల్ అనేది. సో కట్ ఆఫ్ అనేది మేల్ ఫీమేల్కి సపరేట్ ఉంటుంది కాబట్టి సో మేల్ వచ్చేసి జనరల్ కేటగిరీలో వస్తారు, ఫీమేల్ వచ్చేసి సో ఉమెన్ కేటగిరీలో వస్తారు. కాబట్టి మీరు సెట్ ఎగ్జామినేషన్ సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫీమేల్ అయితే ఫీమేల్ అని, మేల్ అయితే ఫీమేల్ అనేది సెలెక్ట్ చేయాలి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సో డేట్ ఆఫ్ బర్త్ కూడా సమ్ టైమ్స్ మనకు కట్ ఆఫ్ ఇచ్చేటప్పుడు సో అది కట్ ఆఫ్ వేరియేషన్ సంబంధించిన టాపిక్ గురించి కూడా యూజ్ అవుతుంది. మీరు సో మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మీరు ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, డైరెక్ట్గా ఇవ్వకండి. సో ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ సో నాది వచ్చేసి 1999. సో ఇక్కడ మనము మనకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ తర్వాత మీకు సంబంధించిన మంత్ ఏదైతే ఉంటుందో మంత్ సెలెక్ట్ చేసుకోవాలి. సో మంత్ వచ్చేసి so November, that is November 10th. So ఈ విధంగా సో మీకు సంబంధించి ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత డేట్ సెలెక్ట్ చేసుకోవాలి, మంత్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇయర్ డేటు అన్ని కరెక్ట్ సెలెక్ట్ చేసుకున్నారా లేదా అనేది చూడాలి. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఏంటంటే జస్ట్ ఇక్కడ సెట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ సెట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే డేట్ ఆఫ్ బర్త్ అయితే తీసుకోవడం జరుగుతుంది. యాజ్ పర్ మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఇచ్చేసేయాలి. తర్వాత మీ కేటగిరీ ఏదైతే ఉంటుందో అది తీసుకోవాలి. ఇఫ్ మీరు ఓసీ కేటగిరీ స్టూడెంట్స్ అయితే ఓసీ అని, అండ్ అదర్ కేటగిరీ సంబంధించి కూడా ఫ్రమ్ నాన్ లోకల్ కూడా ఓసీ కిందనే ట్రీట్ చేస్తారు.
అప్లికేషన్ విషయంలో అయితే మనం కేటగిరీ పెట్టుకుంటాం, కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేటప్పుడు ఓపెన్ కేటగిరీ కిందనే తీయడం జరుగుతుంది. సో తెలంగాణ స్టేట్కి సంబంధించిన వాళ్ళు, అదర్ స్టేట్ వాళ్ళు ఉన్నప్పుడు మీ దగ్గర తెలంగాణ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండదు కాబట్టి తెలంగాణ క్యాస్ట్ కేటగిరీ మీద మీకు అలాట్ చేయరు. నాన్ లోకల్ ఎవరైతే ఉంటారో ఓసీ పెట్టుకోవాలి. ఇఫ్ మీరు తెలంగాణ స్టూడెంట్స్ అయ్యుండి ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, బీసీ కేటగిరీ అయితే బీసీ కేటగిరీ, ఎస్సీ ఎస్టీ అయితే ఎస్సీ ఎస్టీ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నాది బీసీడీ. అండ్ తర్వాత స్పెషల్ కేటగిరీకి సంబంధించి పర్సన్స్ విత్ డిజబిలిటీ, మీకు ఒకవేళ పర్సన్స్ విత్ డిజబిలిటీ ఉంటే ఎస్ ఆప్షన్ ఇవ్వండి, పర్సన్స్ విత్ డిజబిలిటీ లేనట్టయితే నో ఆప్షన్ ఇవ్వండి. సో ఇది మీరు బేస్డ్ ఆన్ మీకు సంబంధించిన పర్సన్స్ విత్ డిజబిలిటీకి సంబంధించి స్పెషల్ కేటగిరీ ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి. సో మాకు ఎటువంటి డిజబిలిటీ అయితే లేదు. అండ్ తర్వాత ఇక్కడ సబ్జెక్ట్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మీరు జియోగ్రఫీ రాసారా, కెమికల్ సైన్స్ రాసారా, కామర్స్ రాసారా, what ever అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో మాది వచ్చేసి ఏంటంటే ఇక్కడ కామర్స్ సబ్జెక్ట్ మీకు ఎగ్జాంపుల్కి చూపిస్తున్నాను. కామర్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో సెలెక్ట్ చేసుకోవాలి. టోటల్గా 29 సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి ఇక్కడ. అండ్ తర్వాత మీకు మార్క్స్ ఎన్ని వచ్చాయో ఆ మార్క్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ your marks దగ్గర పేపర్ 1 అండ్ పేపర్ 2 కలుపుకొని, సో మీరు ఇప్పటివరకు రెస్పాన్స్ షీట్ చూడనట్లయితే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయని తెలుసుకున్నట్లయితే మీరు రెస్పాన్స్ షీట్ చూడడానికి ఈ రోజే మనకి last date and same time objection చెప్పడానికి కూడా ఇదే రోజు మనకి లాస్ట్ డేటు 11th so జనవరి అయితే మనకి లాస్ట్ డేటు 2026 రోజు. ఈ రోజు నుంచి మీకు అఫీషియల్ వెబ్సైట్ నుంచి మాస్టర్ క్వశ్చన్ పేపర్ కానీ రెస్పాన్స్ షీట్ కానీ డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీకు సంబంధించిన రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోండి అండ్ వెబ్సైట్లో ఉన్న క్వశ్చన్ పేపర్స్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఫర్దర్గా సెట్ ఎగ్జామినేషన్ యూజ్ అవ్వాలంటే క్వశ్చన్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్వశ్చన్ పేపర్స్ ఆల్రెడీ మేము డౌన్లోడ్ చేసి మన గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది టెలిగ్రామ్ ఛానల్లో. మీరు అక్కడికి టెలిగ్రామ్లో నుంచి ఎప్పుడైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. బట్ క్యాండిడేట్ సంబంధించిన రెస్పాన్స్ షీట్ అయితే as early as possible download చేసుకోండి. రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మార్క్స్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టారు అనేది క్యాలిక్యులేట్ చేసిన తర్వాత సో ఈచ్ క్వశ్చన్ వచ్చేసి 2 మార్క్స్ ఉంటుంది, నెగిటివ్ మార్క్స్ ఉండదు. మేము వీడియో చేసాము, ఆ వీడియో చూస్తూ మీరు మార్క్స్ అయితే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే సో మాకు యాజ్ పర్ రెస్పాన్స్ షీట్ ప్రకారం సో 188 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. సో 188 అనేది ఇక్కడ టైప్ చేయడం జరుగుతుంది. అండ్ తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ అనేది ఆప్షనల్, మీ ఇంట్రెస్ట్ ఉంటే ఎంటర్ చేయండి, లేకపోతే అది స్కిప్ చేయొచ్చు. దాంతో మనకు ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఫర్దర్గా మీకు ఏమైనా కమ్యూనికేషన్ అప్డేట్స్ కావాలి అనుకుంటే సో ఈ మొబైల్ నెంబర్కి అప్డేట్స్ ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాము. సో కాబట్టి మొబైల్ నెంబర్ ఇవ్వడము ఇవ్వకపోవడం మీ ఇంట్రెస్ట్. సో మొబైల్ నెంబర్ ఇవ్వాలనుకుంటే ఇచ్చేసేయండి. ఎనీ అదర్ సజెషన్స్ మీకు సంబంధించి ఇక్కడ మేము ప్రిపేర్ చేసిన గూగుల్ ఫామ్ విషయంలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా లేదా అదర్ చేంజెస్ ఏమైనా కావాలనుకున్నా మీరు ఇక్కడ సజెషన్స్ ఇవ్వచ్చు. లేదా పర్టికులర్గా మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ మాకు షేర్ చేయాలనుకున్నా కూడా నెక్స్ట్ ఈ వీడియో చేస్తాం కాబట్టి ఈ వీడియో ఎలా చేయాలి అనే అదర్ సజెషన్స్ క్వైరీస్ కూడా మీరు ఇక్కడ టైప్ చేయొచ్చు. ఇవన్నీ టైప్ చేసిన తర్వాత జస్ట్ మీరు ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే సో దీనికి సంబంధించిన రెస్పాండ్ అయితే కంప్లీట్ అవుతుంది. సో ఈ విధంగా మీ డీటెయిల్స్ అన్ని కన్ఫర్మ్ చేసుకొని ఇక్కడ సబ్మిట్ పై అయితే క్లిక్ చేయాలి. వన్స్ మీరు సబ్మిట్ పైన క్లిక్ చేయగానే సో మీకు రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. So response is has been recorded అనేది రావడం జరుగుతుంది. వన్స్ మీ రెస్పాన్స్ అనేది రికార్డ్ అవ్వడం కంప్లీట్ అయిన తర్వాత సో మీరు దీనికి సంబంధించిన అప్డేట్ కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది. మేము డేటా కలెక్షన్ అనేది అప్ టు 15th వరకు అయితే చేయాలనుకుంటున్నాము. 15th రోజు ఈవినింగ్ వీడియో అయితే చేస్తాము. సో కాబట్టి సో మీరు డీటెయిల్స్ ఫిల్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా అక్యురేట్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే సెట్ ఎగ్జామినేషన్ సంబంధించిన రిలవెంట్ గ్రూప్స్లో కూడా ఈ వీడియో కానీ ఈ ఇన్ఫర్మేషన్ కానీ షేర్ చేయండి. వారు ఫిల్ చేసిన దాన్ని బట్టి ఎంత ఎక్కువ మంది ఈ యొక్క గూగుల్ ఫామ్ ఫిల్ చేస్తే మనకు అంత అక్యురేట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి సెట్ ఎగ్జామినేషన్ సంబంధించి బేస్డ్ ఆన్ వ్యూవర్స్ రిక్వెస్ట్ ప్రకారం కట్ ఆఫ్ సంబంధించిన ఒక అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతున్నట్టు మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.